మామూలుగానే సినిమా వాళ్ళ ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు. అండ్ మైకు దొరికిందంటే చాలు కళామ తల్లి, సినిమా తల్లి రకరకాలుగా మాటలు మాట్లాడే వాళ్ళ లోపల ఉన్నటువంటి రాజకీయం, సినిమాల పరంగా రాజకీయమైన లేదా రాజకీయం పరంగా రాజకీయమైనా కనుక వాళ్ళంత కుళ్ళుతో చేసే రాజకీయం మరొకరు నాకు తెలిసి ఒరిజినల్ రాజకీయాల్లో కూడా చేయలేము సీరియస్లీ. బట్ మాటలు మాత్రం మామూలుగా పీకరు. వాళ్ళ వరకే వచ్చింది అనుకోండి, మాకెందుకండి రాజకీయాలు, మేము మా సినిమా పరిశ్రమ, మాకేం రాజకీయాలతో సంబంధం లేదు రకరకాలుగా చెబుతూ ఉంటారు. కానీ ఆ సమయం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ ఒరిజినాలిటీని చూపెట్టుకుంటూ ఉంటారు. లేకపోతే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపోయినందుకు ఆ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అంట టీజీ విశ్వప్రసాద్ వాళ్ళు ఒక విజయోత్సవ సభ నిర్వహించి దానికి చాలామందిని పిలిపించి మాట్లాడిస్తున్నారు. అందులో ఇంక మామూలుగా జబర్దస్తులు, ఆ కమెడియన్లు కొందరు ఉంటారు కదా, మామూలుగానే వీళ్ళు అతివాగుడుకాయలు, మామూలుగానే వీళ్ళు అతి మామూలు అతికాళ్ళు కాదు కదా. ఆ అతికాళ్లకు ఇప్పుడు మళ్ళీ అధికారం వచ్చింది, విజయోత్సవ సభ అనగానే ఇంకంతే, ఆ అతికాళ్ళ వాగుడు మామూలుగా ఉండదు కదా, ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా ఆడ కూర్చొని ఎన్నెన్నో మాట్లాడుకుపోతున్నారు, పోనీయండి. ఆ పావలాకు చెల్లని వాళ్ళ గురించి ఎవరు పెద్ద పట్టించుకోరు, అది వేరే విషయం. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వం మారగానే విజయోత్సవ సభ నిర్వహించేంత దూల ఈ సంస్థకి ఎందుకు వచ్చిందా అన్నది నాకు అర్థం కాలేదు. ప్రభుత్వాలు మారినాయి, ఏదైనా ఉంటే లోపల పెట్టుకుంటారు, లేకుంటే కలిసి శుభాకాంక్షలు చెబుతారు, మరొకటి. ఎందుకంటే సినిమా వాళ్ళు సినిమా వాళ్ళ గురించి ఆలోచించుకోవాలి కదా. అలా కాకుండా ఒక విజయోత్సవ సభ బహిరంగంగా నిర్వహించే అంత ధూళ అంత తీట ఏందా వీళ్ళకని చెప్పి నాకు అర్థం కాలే. కాసింత ఆలోచిస్తే వెనక్కి వెళ్ళి కొంచెమైతే అర్థమైంది. ఈ టీజీ విశ్వప్రసాద్ మీదనే కదా ఇంతకుముందు కంప్లైంట్స్ కూడా ఉన్నాయి, హైదరాబాద్లో కేసు రిలేటెడ్ అయినా. అండ్ మరీ ముఖ్యంగా తన నుంచే pawankalyanకి కొన్ని నిధులు వెళ్ళాయి అని అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొందరు కీలక నాయకులు కొన్ని విమర్శలు చేశారు, కొందరికి కంప్లైంట్ చేశారు, టీజీ విశ్వప్రసాద్ ద్వారానే చేరాల్సిన డబ్బులు pawankalyan దగ్గరికి చేరింది అని. మరి ఆ కంప్లైంట్స్ ఆ కథలు అవన్నీ ఎక్కడికి పోయినాయో తెలియదు, కానీ ఇప్పుడు ఏం ఆ కథలు ఏం బయటకు రావు కదా. మళ్ళీ ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అంటే ఎవరికీ లేని దూలా తీట ఈయనకి ఎందుకు వచ్చిందా అని చెప్పి ఆలోచిస్తే, మరి ఎక్కడైనా ఏమైనా కనుక లింక్స్ ఏమన్నా ఉండేటివా, ప్రభుత్వం మారినందుకు ఇక సేఫ్ ఉన్నామని చెప్పి ఏమన్నా విజయోత్సవ సభ నిర్వహిస్తున్నారా అని అనుమానం కలుగుతుంది. అదేమి సినిమా వాళ్ళందరూ కలిసి ఒక ఆర్గనైజేషన్ పేరు మీద జరుపుకుంటున్న సెలబ్రేషన్ కాదు. ఒక నిర్మాణ సంస్థ జగన్ దిగిపోయినందుకు సెలబ్రేషన్ చేసుకుంటూ విజయోత్సవ సభ పెట్టి పెద్ద కార్యక్రమం పెట్టి వేదిక మీద కొందరు చిల్లరగాళ్ళతో మాట్లాడించి ఇవంతా మరి అంతగానం ఎందుకు పూసుకుంటున్నారు? మరి లోపల గూడు పుటాని ఏమీ లేదా? గూడు పుటాని ఏమీ లేకుండానే ఇంత పూసుకుంటున్నారా? మనకు తెలియదు. మరి జస్ట్ కొందరికైతే అనుమానాలు వస్తాయి కదా, ఎవరికి లేని దూల ఎవరికి ఎవరూ బరుక్కోవట్లేదు కదా, వీళ్ళు ఎందుకు బరుక్కుంటున్నారు అని, దానికి ఏమైనా రీజన్ ఉంటుందా అని. మరి ఏమైనా రీజన్ ఉందో ఇప్పుడు ఊరికే బరుక్కుంటున్నారు, ఆ బరుక్కునే వాళ్ళకే తెలియాలి.